స్పెషల్లీ హైలైట్ ఏంటంటే సుహాస్ గురించి చెప్పాలన్నా, సుహాస్ పర్ఫార్మెన్స్ అయితే ఇరగదీశాడన్న. అసలు నటించలేదు, గుండు కొట్టే సీన్ అయితే అసలు ఫుల్గా కనెక్ట్ అయిపోతాం బ్రో, ఆ విధంగా ఉంది మూవీ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది బ్రో. ఇంకోటి సినిమా హైలైట్ ఏంటంటే మనకి పుష్ప కేశవ ఉన్నాడు. కేశవ క్యారెక్టర్ అయితే పీక్స్ అనే చెప్పొచ్చు అనమాట. ఇది ఒక రెండు వేల ఏడు సంవత్సరంలో రియల్గా జరిగిన స్టోరీ మనకు అక్కడే చూపిస్తాడు అనమాట. ఆ వరల్డ్లోకి తీసుకెళ్ళాడు బ్రో. దీంట్లో హైలైట్ ఏంటంటే మన లవ్ మన లవ్ చేస్తాడు, లవ్ ఫెయిల్ అయిపోతుంది, వేరే అమ్మాయి వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఆ పెళ్లికి వెళ్ళి బ్యాండ్ కొట్టాలి. అసలు ఆ బ్యాండ్ కొట్టే సీన్స్ పోతే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి అన్నమాట. సినిమా అయితే చాలా చాలా బాగుంది. అలాగే సిస్టర్ బ్రదర్ మధ్య వచ్చే సెంటిమెంట్స్ కానీ అవి కూడా చాలా బాగున్నాయి అనమాట. శరణ్య అయితే అసలు పీక్స్ అనే చెప్పొచ్చు. సుహాస్ గారికి ఎంత ఇంపార్టెంట్ ఉందో వాళ్ళ సిస్టర్ క్యారెక్టర్ చేసిన శరణ్య గారికి కానీ అంత ఇంపార్టెంట్ ఉందన్నమాట.
సుహాస్ కంటే శరణ్య క్యారెక్టర్ బాగుంది.
శరణ్య క్యారెక్టర్ బాగుంది బ్రో. అసలుకి స్టోరీ కూడా శరణ్య క్యారెక్టర్ మీద నడుస్తుంది అనమాట. వాళ్ళ సిస్టర్ని ఎవడు ఏడిపించినా కానీ బ్రదర్స్ ఎవరు ఊరుకుంటారు కదా, అదే చూపించాడు. నాకైతే చాలా బాగా నచ్చింది బ్రో. అసలు బ్యాండ్ కొట్టే స్టైల్ కానీ, అబ్బాస్ కటింగ్ నేను చేస్తాను ఊర్లో మొత్తం చెప్తాడు, అవి కానీ ఏంటంటే చాలా బాగున్నాయి అనమాట. మనకేంటంటే ఈ సినిమాలో ఏంటంటే అణిచివేతకి గురై ఉంటారు కదా, ప్రీవియస్ ఇయర్లో తొక్కుతారు కదా, హై క్యాస్ట్ లో హైయర్ క్యాస్ట్ మధ్య జరిగే సీన్స్ కానీ చాలా ఎస్పెషల్లీ హైలైట్ తీసుకున్నారు. హైలైట్ ఏంటంటే గుండు కొట్టే సీన్కి అయితే ఇంటర్వెల్ ముందు దానికైతే అసలు హ్యాట్సప్ అనే చెప్పొచ్చు. సుహాస్ గారు జీవించారనే చెప్పొచ్చు అన్న. ఓవరాల్గా శివాని కానీ అమ్మాయి క్యారెక్టర్ బాగుందన్నమాట.
హీరోయిన్ శివాని శివాని.
ఎక్కువ బ్రదర్ సిస్టర్ మధ్యనే వెళ్తుంటది బ్రో. అసలుకి కేశవ అయితే అసలు కొన్ని కొన్ని సీన్స్ సుహాస్ని కానీ డామినేషన్ చేశాడు బ్రో. అసలు కేశవనే సెకండ్ హాఫ్లో హైలైట్ అవుతాడు. ఓవరాల్గా మంచి మూవీ బ్రో. అసలు సుహాస్కి కలర్ఫుల్ ఫోటో తర్వాత ఈ సినిమా ఒక మంచి హిట్ అనే చెప్పొచ్చు బ్రో. డీసెంట్గా ఉంది. ఇటువంటి కథలు కానీ వచ్చిందంటే జనాలు కానీ ఏంటంటే ఎంకరేజ్ చేస్తారనమాట. ఇప్పుడు ఏంటంటే అసలుకి కంటెంట్ లేక ఏడుస్తున్నారు. ఇటువంటి కంటెంట్లు చూస్తే జనాలు always we people are ready for watch this movie అంటే ఈ కంటెంట్లు కానీ చూస్తారనమాట. ఏంటంటే ఇప్పుడు ఈ కంటెంట్లో గుండు కొట్టే సీన్ ఉన్నా కానీ అది ఎందుకు గుండు కొట్టారనే నేను సినిమాకి వెళ్ళాను. ఆ గుండు కొట్టే సీన్ చేసినప్పుడు మనకి చాలా కనెక్ట్ అవుతుంది అనమాట. కంటెంట్తో ఇటువంటి సినిమాలు వస్తే మాత్రం డెఫినెట్గా ఆడియన్స్ సపోర్ట్ చేస్తారు. సినిమా అయితే బాగుంది బ్రో, డీసెంట్గా ఉంది, ఫ్యామిలీతో అయితే చూడొచ్చు అన్న. Thank you.